పోదాము రారండి భద్రాద్రికి, కళ్యాణమంట రాములోరికి. పోదాము రారండి భద్రాద్రికి, కళ్యాణమంట రాములోరికి. అంగరంగ వైభవంగ కళ్యాణమేలే, చక్కని సీతమ్మ నీకై వేచలే. అంగరంగ వైభవంగ కళ్యాణమేలే, చక్కని సీతమ్మ నీకై వేచలే. పోదాము రారండి భద్రాద్రికి, కళ్యాణమంట రాములోరికి. పోదాము రారండి భద్రాద్రికి, కళ్యాణమంట రాములోరికి. ముహూర్త ఘడియలు ముందుకొచ్చెనంట, మా రాముడు నీకై ఎదురు చూసెనంట. ముహూర్త ఘడియలు ముందుకొచ్చెనంట, మా రాముడు నీకై ఎదురు చూసెనంట. సీతారాముల కళ్యాణమంట, సీతారాముల కళ్యాణమంట. దేవతలందరూ తిలకించినారంట, ఆ దేవతలందరూ తిలకించినారంట. పోదాము రారండి భద్రాద్రికి, కళ్యాణమంట రాములోరికి. పోదాము రారండి భద్రాద్రికి, కళ్యాణమంట రాములోరికి. తోటలోకి వెళ్ళి పువ్వులెన్నో తెచ్చాము, దండలెన్నో గుచ్చి సీత జడలోన పెట్టాము. తోటలోకి వెళ్ళి పువ్వులెన్నో తెచ్చాము, దండలెన్నో గుచ్చి సీత జడలోన పెట్టాము. రండి రండి మీరు మామిడాకు కడదాము, రండి రండి మీరు మామిడాకు కడదాము. నైవేద్యాలే దండిగా ఊరంతా పెడదాము, నైవేద్యాలే దండిగా ఊరంతా పెడదాము. పోదాము రారండి భద్రాద్రికి, కళ్యాణమంట రాములోరికి. పోదాము రారండి భద్రాద్రికి, కళ్యాణమంట రాములోరికి. నవరత్నహారము మా సీత మెడలోన, కెంపుల ప్రోవులు రాముని మదిలోన. నవరత్నహారము మా సీత మెడలోన, కెంపుల ప్రోవులు రాముని మదిలోన. ఆజానుబాహుడు కోదండరాముడు, ఆజానుబాహుడు కోదండరాముడు. కోమలాంగి జానకిని పెళ్ళాడెను, కోమలాంగి జానకిని పెళ్ళాడెను.
పోదాము రారండి భద్రాద్రికి, కళ్యాణమంట రాములోరికి. పోదాము రారండి భద్రాద్రికి, కళ్యాణమంట రాములోరికి. అంగరంగ వైభవంగ కళ్యాణమేలే, చక్కని సీతమ్మ నీకై వేచెలే. అంగరంగ వైభవంగ కళ్యాణమేలే, చక్కని సీతమ్మ నీకై వేచెలే. పోదాము రారండి భద్రాద్రికి, కళ్యాణమంట రాములోరికి. పోదాము రారండి భద్రాద్రికి, కళ్యాణమంట రాములోరికి, కళ్యాణమంట రాములోరికి.